హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో నేను వంకాయ సాంబార్ని చేశానండి. వంకాయ ఒక ఉల్లగడ్డ యూస్ చేస్తూ వంకాయ సాంబారు అందరికీ తెలిసిందే కదా అంటారు కదండి. ఏం లేదు, ఈ విధంగా నేను చేసిన పద్ధతిలో చేశారంటే వెజిటబుల్స్కి బాగా ఉప్పు కారం పట్టి మంచి టేస్టీగా ఉంటుందండి సాంబారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పికెల్ వేసుకొని అప్పలం నంచుకొని సాంబార్ తింటుంటే సూపర్ టేస్టీగా అనిపించిందండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ విధంగా చిన్న చిన్న వంకాయలు దొరుకుతున్నాయండి ఈ మధ్య మార్కెట్లో. దీంతో గుత్తి వంకాయ కానీ బజ్జీ కానీ అంత బాగోదండి. సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఆ పప్పుని రెండుసార్లు నీట్గా వాష్ చేసేసుకొని ఆ నీళ్ళు వంపేసి మంచినీళ్ళు వేసుకోవాలండి. మనం తాగే నీళ్ళే వేసుకున్నామంటే పప్పు బాగా ఉడికిపోతుంది. పప్పులో ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడకదనుకుంటారు, అలా ఏం లేదండి, బాగా ఉడుకుతుంది. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకోండి. కావలసిన పదార్థాలన్నీ చూస్తున్నారు కదండి. అందులో పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. నేను ఎర్రగడ్డ టమోటాని అందులోనే వేసేయకుండా ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నానండి. వెనిపేటప్పుడు అది ఎక్కువ మ్యాష్ అయిపోకుండా ఉంటుందని. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు టమోటాలు వేసేసి ఒక నాలుగైదు విజిల్స్ పెట్టి బాగా మెత్తగా ఉడికించేసుకోండి. ఒక కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఒక ఉల్లగడ్డను తీసుకున్నాను. పావు కిలో వరకు కొన్ని చిన్నగా ఉండే వంకాయలు తీసుకొని మనము గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదండి, ఘాట్లు పెట్టుకొని అలా కట్ చేసేసాను. చిన్నగా కట్ చేస్తే మెత్తగా ఉడికిపోతాయండి, ఈ వంకాయ తొందరగా ఉడికిపోతుంది. అందుకు పెద్ద పెద్దగా గుత్తి వంకాయలు వేసేలాగా వేసేసాను. ఉప్పు వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని ఒక థర్టీ పర్సెంట్ బాయిల్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, సాంబార్లో వెజిటబుల్స్ టేస్టీగా అనిపిస్తాయి. రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ మిరప్పొడి వేసుకోండి. సాంబార్ పొడి ఏమీ లేకపోయినా రోజువారీ సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇక్కడ కూడా కొన్ని ఉల్లిపాయలు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని సాంబారుకు సరిపడినంత వేసేసుకోండి. చింతపండు ఏమంటే ఒక గిన్నెలో వేసి నీళ్ళు వేసి ఒక అరగంట నానబెట్టేశారనుకోండి, బాగా వస్తుంది రసము.
ఆలోపు పప్పు ఉడికిందేమో చూద్దామండి. బాగా ఉడికిపోయింది. ఒక నాలుగు విజిల్స్కి మెత్తగా వెనిపేసుకొని ఆ కడాయిలో కలిపేసుకోవడమే అండి. చూడండి, ఆ విధంగా టమోటాలు ఉల్లిపాయల్ని ఇప్పుడు వేసేసామనుకోండి, కర్రీలో అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. మళ్ళీ టమోటాలు పెద్ద పెద్దగా కూడా కనిపించవు. ఇప్పుడు మెత్తగా వెనుపుకున్న పప్పుని తగినంత వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించేసుకోండి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు, కారము, పులుపు ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. కన్సిస్టెన్సీ కూడా చెక్ చేసుకొని ఇంకొంచెం వాటరు అది కలుపుకోవచ్చు. నేను ఇక్కడ మరి కొంచెం నీళ్ళని కొంచెం ఉప్పుని వేసి మూత పెట్టుకొని పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, సాంబార్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూద్దామండి, ఆఫ్టర్ ట్వెల్వ్ మినిట్స్ చూడండి బాగా ఉడికిపోయింది. ఉప్పు, కారము, పులుపు అంతా బాగా ఉడుకుంటుంది. వెజిటబుల్స్ కూడా బాగా పట్టుంటుంది. సాఫ్ట్గా ఉడికిపోయాయండి వెజిటబుల్స్. ఇప్పుడు దీనికి తిరగవాత వేసుకుందామండి. లాస్ట్లో దింపే ఒక్క నిమిషం ముందు తిరగవాత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేయాలి. సన్నగా దంచి పెట్టుకున్న ఈ తెల్లగడ్డపాయలండి, తెల్లగడ్డపాయలు కొంచెం ఫ్రై చేసి కొంచెం ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవడమే అండి. తిరగవాత కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సాంబార్లో కలిపేసి ఒక్క నిమిషం పాటు ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టి దింపేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఏంటంటే వెజిటబుల్స్ బాగా టేస్టీగా అనిపిస్తాయి రైస్లోకి. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching అండి. బాయ్.